ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనము, యెహోవా ఎదుట మౌనంగా ఉండి కనిపెట్టుకొనుము. మరి ప్రభువుకు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఎలా ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన చేసి మరి జవాబు పొందుకునే వారుగా ఉన్నారా? మీరు ప్రార్థన చేసి గబగబా పరలోకమందున్న తండ్రి అని స్టార్ట్ చేసి ఆమె నన్ను ముగించి వెళ్ళిపోతున్నారా? మరి మీ ప్రార్థనకు జవాబు వచ్చే రీతిలో మీరు కనిపెడుతున్నారా ప్రభు సన్నిధానంలో? మీరు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవటానికి కనిపెట్టగలిగిన వారై ఉన్నారా? ఒక వ్యక్తి అంట ఒక ఐస్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. ఆ వ్యక్తి ఏంటంటే తనకు కలిగి ఉన్న ఒక విలువైన గడియారాన్ని పోగొట్టుకుంటాడు. ఆ పోగొట్టుకున్నప్పుడు ఆ గడియారం పోయిందని మరి తోటి కార్మికులు చెప్పినప్పుడు వారందరూ కూడా కలిసి ఆ కార్మికులు చేసే ఆ కంపెనీలో, ఆ ఫ్యాక్టరీలో మొత్తం కూడా వెతుకులాడతారంట. వెతికినప్పుడు చాలా వెతుకులాడతారు, చాలా సమయము వెతకటానికి సమయం వెచ్చిస్తారు. అయినప్పటికీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. ఎందుకంటే వారు వెతికిన గడియారం దొరకలేదు. ఆ వ్యక్తి చాలా నిరుత్సాహంతో బయటకు వచ్చేస్తాడు. అయితే వీరు బయటకు వచ్చిన వెంటనే ఒక కార్మికుడి కుమారుడు ఏం చేస్తాడంటే ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి అతను మళ్ళీ తిరిగి ఆ గడియారంతో వస్తాడంట. అయితే ఆ గడియారం తీసుకొచ్చి కోల్పోయిన వ్యక్తికి ఇచ్చినప్పుడు అతను ఎంతగానో సంతోషపడి అడుగుతుంటాడు ఆ బాలుని, మేము కనిపెట్టలేకపోయినా నీకు ఎక్కడ దొరికింది, ఏ స్థలంలో దొరికింది ఇది అని ఆ కుమ ఆ బాలుని అడిగినప్పుడు అతను అంటాడు, నేను లోపలికి వెళ్ళిన వెంటనే నేను మౌనంగా కూర్చున్నాను. మౌనంగా కూర్చున్నప్పుడు కొంత సమయం కూర్చొని నేను కనిపెడుతున్నప్పుడు ఆ గడియారం శబ్దం టిక్ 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 అని ఆ శబ్దము విని నేను దాన్ని కనిపెట్టగలిగి ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. అంటే దీని ద్వారా మీకు ఏం అర్థమవుతుంది? మౌనంగా ఉండి కనిపెట్టడం ద్వారా, మౌనంగా ఉండి ప్రార్థించటం ద్వారా కొన్ని విషయాలు మనకు తెలియజేయబడతాయి. అది ప్రార్థనా గదిలో మౌనంగా ఉండి మరి ప్రభు చిత్తం కోసం వేచి ఉన్నప్పుడు అనేక విషయాలు దేవుడు బా మాట్లాడతారు. మరి నువ్వు కనిపెట్టే అనుభవంలోకి నడిపించబడుతున్నావా? నడిపించబడలేకపోతే ఇప్పటి నుంచైనా కూడా దేవుని సన్నిధానంలో కనిపెట్టే అనుభవంలోకి నడవాలని నేను కోరుకుంటున్నాను. మరి దేవుని నడిపింపులో మీరు నడిచి ఆ కనిపెట్టే అనుభవంలో ఉంటూ దేవుని చిత్తముని, ఆయన ప్రణాళికను తెలుసుకునే వ్యక్తిగా, మీ ప్రార్థనకు జవాబు పొందుకునే వ్యక్తులుగా ఉండాలని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ సన్నిధానంలో మౌనంగా నీ ఎదుట కనిపెట్టే అయా భక్తిగల జీవితం దయచేయండి. కనిపెట్టుతూ అయా మరి అనేక విషయములు మీ ద్వారా పొందుకొని బలపడే కృపను అనుగ్రహించండి తండ్రి. అలాంటి సహనముని, ఓర్పుని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి ప్రభువ. మరి మౌనంగా కనిపెట్టుకును అని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. మౌనంగా నీ సన్నిధానంలో గడిపే భాగ్యము దయచేయమని, నీ కృపలో నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ వాక్యము చేత ఎంతోమంది అయితే నింపబడుతున్నారో వారు తండ్రి ప్రభా నూతనంగా ఫలింపులోకి మార్చబడుదురు గాక తండ్రి ప్రభా. నీ దీవెనలో ఆశీర్వాదములు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.